మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం అండి. మన నూకాలమ్మ అమ్మవారి ఆ సంవత్సర యాన్యువల్ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది మూడు నుంచి ఇరవై ఏడు నాలుగు వరకు జరుగుతుంది. ఆ ఆ ఉత్సవానికి ఆ విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ అవన్నీ తమ దృష్టికి తెచ్చి ఆ తద్వారా ప్రజల్లోకి ప్రచారం తీసుకెళ్లాలనేది మా ఆకాంక్ష. ఈ సంవత్సరం అమ్మవారి ఫెస్టివల్ ని స్టేట్ ఫెస్టివల్ గా డిక్లేర్ చేశారు. అది ఒక గొప్ప శుభ పరిణామం. ఆ మనకి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ మొన్న ఈ సందర్భంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. Land and traffic, medical and health, panchayat, G V M C వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. స్టేట్ ఫెస్టివల్ అయ్యేసరికి అందరూ వారి వారి విధులు విస్తృతంగా చేస్తున్నారు. ఈసారి కూడా ఆ వారి సహకారంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఆ సూచనల మేరకు ఈ స్టేట్ ఫెస్టివల్ నడుస్తుంది. మనకి ఒక ఉత్సవ కమిటీని కూడా ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సందర్భంగా వేశారు. ఊర్లోని ఈ ఈ అవగాహన వారు, డోనర్స్ వీళ్ళందరితో కలిపి ఒక ఉత్సవ కమిటీ వేశారు. వారి వారి సహాయ సహకారాలతో, అన్ని డిపార్ట్మెంట్స్ వారి సహాయ సహకారాలతో, మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మీ మీడియా వారి సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా జరిపించాలనేది మీ దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలనేది మా అందరి ఆకాంక్ష. ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. వీరు మనం అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా నడిపించాలి. దీనికోసం భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావటానికి ఆర్టీసీ వారు Visakhapatnam, Gajuwaka, Simhachalam, steel city, Chodavaram, Vizianagaram, Yelamanchili, Payakaraopeta, Paderu, Tuni, Kakinada, Rajamahendravaram, S Kota, Srikakulam చాలా దూరాల నుంచి కూడా స్పెషల్ బస్సులు వేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా. మన దేవస్థానానికి వచ్చాక కిందటి సంవత్సరం మీద చాలా వైడ్ గా పందిళ్ళు, చలవ పందిళ్ళు వేయటం జరిగింది. చాలా తక్కువ చూస్తాం ఈ దేవస్థానంలో తాటాకు పందిళ్ళు వేశారు. ఎండ అనేది తగలకూడదని పందిళ్ళ పరిధి పెంచి ఎక్కువ మందిని ఎక్కువ మంది భక్తుల్ని పందిరి కింద అకామిడేట్ చేయాలి, ఎండ తగలకూడదు అనేది ఉద్దేశంతో ఈ సంవత్సరం పందిళ్ళని కూడా పెంచారు. భక్తులకు ఎటువంటి ఎండ ఇబ్బంది కలగకూడదు. బాత్రూమ్స్, టాయిలెట్స్ కూడా ఉన్న వాటికన్నా టెంపరీ టాయిలెట్స్ పెంచారు. అలాగే క్యూ లైన్స్ వెంబడి మంచినీళ్లు, ఆ చిన్నపిల్లలు ఉంటే పాలు, బిస్కెట్స్ లాంటివి ఇచ్చే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. జీవీఎంసీ వాళ్ళు మంచినీళ్లు సప్లై చేస్తున్నారు. ఆ ఇంకా మిగిలిన మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఏమో మెడికల్ క్యాంప్స్ పెట్టారు రెండు చోట్ల. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచుతున్నారు. ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ ఇంజిన్స్ కూడా అందుబాటులో ఉంచారు. ఈ సంవత్సరం ఆ విద్యుత్ అలంకరణ కూడా చాలా బాగా చేస్తున్నారు. స్టేట్ ఫెస్టివల్ అయిన సందర్భంగా వచ్చిన వాళ్ళకేమో కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడానికి లేజర్ షోలు, ఆ వేరే వేరే వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆ కళాకారులందరి చేత మంచి కళా ప్రదర్శనలు ఇప్పించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
మన మాజీ ఎమ్మెల్సీ నాగజగదీష్ గారు, అలాగే మిగతా కూటమి కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఏకతాటిపై ఈ అమ్మవారి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి కంకణం కట్టుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ టెంపుల్ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల సహాయ సహకారాలు అందిస్తున్నారు మాకు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పండుగను రాష్ట్ర పండుగ చేయడమే కాకుండా దానికి తగ్గట్టుగానే దానికి ధీటుగా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మనకు చుట్టుపక్కల గతంలో రోడ్డు ఒకటే ఉండేది, ఈ రోజు దాన్ని నాలుగు రోడ్ల కింద అనుసంధానం చేయడం జరిగింది. ఇది మన మరడితల్లి గుడి దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు, అలాగే అక్కడ రాణిగారి పూలతోట దగ్గర నుంచి పూడిమడక రోడ్డుకి, మళ్ళీ పూడిమడక రోడ్డు నుంచి మన మరడితల్లి గుడికి, అలాగే మన ఇక్కడ మన సంతబయలు రోడ్డు నుంచి మన బైపాస్ రోడ్డుకి, ఇలా నాలుగు రోడ్లని మన కోటి రూపాయలతో నిధులతో రామకృష్ణ గారు ఆ జీవీఎంసీ వారి సహకారంతో ఈ రోజు ఈ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడా కూడా భక్తులు వచ్చి నాలుగు రోడ్లు కూడా మనకి ప్రశాంతంగా ఉంటే భక్తులు సింపుల్ గా లోపలికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వెళ్ళిపోయే విధంగా మన రోడ్లన్నీ కూడా తీర్చిదిద్దాం. అలాగే లోపల ఉన్న మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ లోపల ఉన్నటువంటి రైతులు మనకు పూర్తి సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం అందిస్తారు. వాళ్ళు కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి వాటర్ కానీ వంటలు, ఇక్కడ మనకి ఏంటంటే భక్తులు ఇక్కడికి వచ్చి ఉదయం వచ్చి వంటలు చేసుకొని వాళ్ళు భోజనం చేసి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ సాయంకాలం ఇక్కడ ఉండి ఇంటికి వెళ్ళడం ఆనవాయితీ మన టెంపుల్కి. ఆ సందర్భంలో చుట్టుపక్కల మనకున్న దేవాలయ ప్రాంగణం అంతమంది భక్తులకి మనం ఆతిథ్యం ఇవ్వలేం కాబట్టి మనకు వనరులు అంత తక్కువగా ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు, మన గ్రామ పెద్దలు వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఏటా జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం ఇంకా విస్తృతంగా జరగడానికి వాళ్ళందరి సహాయ సహకారాలు కోరాం. వాళ్ళు వెంటనే కూడా స్పందించి వాళ్ళ వాళ్ళ స్థాయిలో మనకి సాయం చేయడానికి పూర్తిగా సమ్మతించి వాళ్ళందరూ కూడా ఉచిత పార్కింగ్లు కానీ, లేకపోతే ఇటువైపు కానీ అటువైపు కానీ ఉచిత పార్కింగ్లు, అలాగే వాళ్ళకి మంచినీళ్ళు వచ్చిన రైతు భక్తులకి పాకలు కట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి మంచినీళ్ళు సప్లై కానీ, వంటకి కావాల్సినటువంటి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా బయట నుంచి వచ్చిన కాబట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడానికి అందరూ కూడా ముందుకు వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.